ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిందే తనూజ అని చెప్పాలి. ఇక ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజాని ఎందుకు విన్నర్ చెయ్యాలి అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. బిగ్ బాస్ హౌస్ లో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడకుండా గ్రూప్ గేమ్స్ ఆడుతూ ఉంటారు. సమయానుసారం వాళ్ళు వెన్నుపోటు పడుస్తూ ఉంటారు. ఇక ఇందులో భాగంగానే తనూజ గౌరవ్కైతే మంచి బూస్టప్ ఇస్తుందనే చెప్పాలి. ఇక గౌరవ్కి తెలుగు అంతగా రాదనే చెప్పాలి. ఇప్పుడిప్పుడే హౌస్ లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కొంచెం నేర్చుకున్న సంగతి తెలిసిందే. అయితే గౌరవ్ ఫిజికల్ గేమ్స్ లో ఎంత బాగా ఆడతాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అంతేకాదు వచ్చిన రెండో వారమే కెప్టెన్ గా కూడా ఎంపికయ్యాడు. ఇక ఇందులో భాగంగానే గౌరవ్ అలాగే తనుజ వీళ్ళిద్దరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇక గౌరవ్ అంటున్నాడు తనుజతో, నాకు చాలా భయమేస్తుందబ్బా, నెక్స్ట్ వీక్ నామినేషన్ లో ఉంటానేమో, ఇక్కడ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు అర్థం కావట్లేదు తనుజ అంటూ గౌరవ్ చెప్పుకొచ్చాడు తనుజకి. అయితే తనుజ నిజంగా మంచి బూస్టప్ ఇచ్చిందనే చెప్పాలి గౌరవ్కి. ఇక ఏమని చెప్పింది అంటే, గౌరవ్ నీకు ఒక విషయం చెప్తాను, ఇక్కడ ఎవరికి ఎవరు సొంతం కాదు, నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ మీరు వచ్చాగా ఎవరు మాస్కులు ఏంటనేది తెలిసిందే. నువ్వు గేమ్ పరంగా చాలా బాగా ఆడుతున్నావు, అలాగే నువ్వు కొంచెం కొంచెం తెలుగు నేర్చుకుంటున్నావు కాబట్టి నువ్వు గేమ్ని అర్థం చేసుకోవటానికి ట్రై చేయి. ఒకవేళ నీకు అర్థం కాకపోతే తెలుగు నన్ను అడుగు, నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో వాళ్ళందరూ నీ గురించే మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ నిన్నెవరూ సపోర్ట్ చెయ్యరు, నిన్ను బయటకు పంపించడానికే చూస్తున్నారు. కావాలంటే నీకు రాను రాను అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు గేమ్ టాస్కుల్లో అయితే గనక నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేస్తున్నావు కాబట్టి ఎక్కడా కూడా తగ్గకుండా నువ్వు మంచిగా గేమ్ ఆడితేనే ఇక్కడ ఉండగలవు, లేకపోతే తర్వాత నీ ఇష్టం అంటూ తనుజ మంచి బూస్టప్ ఇచ్చిందనే చెప్పాలి. అంతేకాకుండా కానీ లేకపోతే బిగ్ బాస్ చెప్పేది ఏమన్నా తెలుగు అర్థం కాకపోతే నువ్వు ఎప్పుడైనా వచ్చి నన్ను అడగచ్చు, నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, దానివల్ల నో ప్రాబ్లం అంటే ఇప్పటికే నేను చాలా మాటలు అంటున్నారు కదా, అందుకే నేను నిన్ను మాట్లాడలేకపోతున్నాను, నిన్నేం అడగలేకపోతున్నాను అంటే అన్నా వాళ్ళు 100 అంటారబ్బా. మనం ఇక్కడ ఉంటున్నామంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వల్ల కాదు, బయట ఉన్న ఆడియన్స్ వల్ల. మన ఆట ఏంటి మనం ఏంటనేది వాళ్ళు చూస్తున్నారు, మనం ఏంటనేది కూడా. సో ఫైనల్గా అయితే నేను ఒక్కటే చెప్తాను, నువ్వు హౌస్లో ఎవరిని నమ్మద్దు, నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు టాప్ 5లో ఉంటావంటూ మంచి బూస్టప్ ఇచ్చిందని చెప్పాలి తనుజ. ఎందుకంటే గౌరవ్ చాలా డల్ అయిపోతున్నాడు. ఈ వీక్ అయితే ఇమ్యూనిటీ వచ్చింది కానీ నెక్స్ట్ వీక్ ఎలా నాకు ఓటింగ్ అనేది పడదు అని ఈ సందర్భంలోనే తనుజ పవన్ కళ్యాణ్కి ఎలా బూస్టప్ ఇచ్చిందో అలాగే గౌరవ్కి ఇచ్చింది. నిజంగా తనుజ అందరు అమ్మాయిలాగా కాదనే చెప్పాలి. ఎవడు ఎలా పోతే మనకెందుకు అని చూడదు, మనతోడే వచ్చారు కదా, మనన్ని రోజులు కూడా ఉంటే బాగుంటది కూడా అనే మనస్తత్వం. సో అందుకే తనుజని విన్నర్ని చెయ్యాలని అంటున్నారు ఆడియన్స్. మరి మీరేమంటారు? తనుజ గౌరవ్కి ఇచ్చిన బూస్టప్ పై మీ అభిప్రాయాన్ని జర కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.